హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa నిధులకి సంబంధించి ఈరోజు అప్డేట్స్. 5, 6, 10 ఎకరాల వాళ్ళకి రాష్ట్ర ప్రభుత్వం అసలు rythu bharosa ఇస్తుందా ఇవ్వదా అనే దానిపై స్పష్టతతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు ఖాతాలలో నిధులు జమ అయ్యాయి, ఈ 5, 6, 7 ఎకరాలకి సంబంధించి ఎప్పుడు జమ చేయబోతుంది అనేది పూర్తిగా స్పష్టంగా వివరంగా క్లుప్తంగా మీకు ఈ వీడియోలో సమాచారం అందిస్తాను. వీడియోని చివరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం కనుక చేపడితే 2 లక్షల రుణమాఫీతో పాటు 7,500 రూపాయల రైతు భరోసాని అందిస్తామని మేనిఫెస్టోలో రైతులకి సంబంధించి భారీ ప్రకటనలు చేశారు. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన వెంటనే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి దాదాపుగా 6 నెలల తర్వాత ఈ పథకానికి సంబంధించి ప్రవేశపెట్టి దాదాపుగా మళ్ళీ 6 నెలల వ్యవధిలో పూర్తి చేసినట్లుగా ఈరోజు 21,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలలోకి జమ చేసినట్లుగా ప్రభుత్వం తెలిపింది. ఇంకొకటి, రైతు భరోసాకి సంబంధించిన 7,500 రూపాయల పథకాన్ని 6,000 రూపాయలుగా కుదిస్తూ ఇప్పటి వరకు 4 ఎకరాల లోపుకి సంబంధించి 5,057 కోట్ల రూపాయలను జమ చేసింది. ఇక మిగతా రైతులు ఎదురు చూస్తున్నారు, వస్తుందా రాదా, వస్తుందా రాదా అని చెప్పేసి. ఇక్కడ మీకు ఒక చిన్న స్పష్టత ఏంటి అంటే 99.9% rythu bharosa రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకు అని చెప్పేసి మీరు ఇక్కడ క్వశ్చన్ అడగవచ్చు. దీనికి సంబంధించి వివరంగా వివరిస్తాను, స్పష్టంగా తెలుసుకోండి. ఆ తర్వాత చివరిలో rythu bharosa ఎప్పుడు ఏ జిల్లాలలో ఎంత ఎంత జమ కాబోతుందో అనేది తెలియజేస్తాను. ఇక్కడ స్పష్టమైన వివరణ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో గతంలో కేసీఆర్ గారు 5,000 రూపాయలు ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు? పట్టా ఉండి ఉంటే కథం, భూమి ఉన్నదా లేదా అనేది సెకండరీ, పట్టా ఉంది అనేది కనుక నమోదై ఉంటే మాత్రం నిధులు జమ అయ్యాయి. 10 ఎకరాలకు సంబంధించిన రైతు ఖాతాలలో నెల రోజులలో జమ అయ్యాయి సుమారుగా. అయితే ఇప్పుడు కాంగ్రెస్ అప్పుడు ఎంత ఉండేది? 1,50,00,000 సుమారుగా పట్టాలు కలిగి ఉండే. అయితే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఈ 1,50,00,000 ఎకరాలలో దాదాపుగా 4 లక్షల ఎకరాలు సాగులో వినియోగం లేనట్లుగా గుర్తించి 1,46,00,000 ఎకరాలకి సుమారుగా 9,600 కోట్ల రూపాయల నిధులను ప్రభుత్వం అంచనా వేసింది. ఈ 9,600 కోట్ల రూపాయలలో ఇప్పటి వరకు ఎవరికి ఇది సాగు చేసే ప్రతి రైతుకి, ఓకేనా, 4 ఎకరాలకి మాత్రమే 5,057 కోట్ల రూపాయలు జమ చేశారు. అంటే 57 లక్షల మంది రైతులకి, 60 లక్షల మంది రైతుల, 70 లక్షల మంది రైతులలో 57 లక్షల మంది రైతులకి ఇచ్చారు. ఇంకా 13 లక్షల మంది రైతులకి దాదాపుగా 4,600 కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. సో వీళ్ళకి సంబంధించిన నిధులను ఈ మే నెలలో దాదాపుగా 1,500 కోట్ల రూపాయలను ప్రభుత్వం నిధుల సర్దుబాటు చేసి రైతుల ఖాతాలలోకి మళ్లించబోతుందనే సమాచారం తెలుస్తుంది. ఈ నిధులు దాదాపుగా 4 నుండి 5, 5 నుండి 6, 6 నుండి 7, 7 నుండి 8 ఎకరాలకి సంబంధించిన రైతులకి లబ్ధి చేకూరనుంది అనేది తెలుస్తుంది. సో తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosaకి సంబంధించి మళ్ళొకసారి రైతుల ఖాతాలోకి నిధులు రానున్నట్లుగా మీరు ఇక్కడ ప్రకటన చూసుకోవచ్చు. Rythu Bharosaపై భారీ ప్రకటన, మరోసారి అకౌంట్లో డబ్బులు, దాదాపుగా 4,000 కోట్ల రూపాయల నిధులు సర్దుబాటు చేస్తున్నట్లుగా సమాచారాన్ని మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. సో Rythu Bharosaకి సంబంధించి ఇవైతే అప్డేట్స్ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మరో విడత కింద నిధులను జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది అనేది మీరు ఇక్కడ పరిశీలించుకోవచ్చు. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు తదుపరి వీడియోలలో అందిస్తాను కాబట్టి మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.